అస్సలాము అలైకుం. అరబ్లు ముస్లిమ్స్కి రోల్ మోడల్సా అంటే కాదు అండి. ఈ మధ్య నేను రీల్స్లో చూస్తున్నాను, అరబ్ వాళ్ళు గడ్డం పెట్టుకోరు, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ గడ్డం పెట్టుకుంటున్నారు, అరబ్ వాళ్ళు బుర్కా వేసుకోవట్లేదు, ఇక్కడేం బుర్కా అని చెప్పేసి వాదిస్తున్నారు అని చెప్పేసి. ఎక్కడా కూడా అల్లా సుబానోతాల మన ఖురాన్ హదీసుల్లో అరబులని మీరు ఫాలో అవ్వండి, అరబుల్ని చూసి అరబులే కరెక్ట్ అయిన ముస్లిమ్స్, వాళ్ళు రోల్ మోడల్స్ అని చెప్పేసి చెప్పలేదండి. మన రోల్ మోడల్ ఎవరంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆయన అరబ్లో పుట్టారు అంతే. అంత మాత్రాన అరబ్ అని చెప్తే అరబులు అంటే వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండాలి, వాళ్ళు కరెక్ట్గా ఇస్లాంని ఫాలో అయ్యేవాళ్ళు అంటే కాదు. హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, అరబులకి అరబేతరుల మీద, అరబేతరులకి అరబుల మీద, నల్లవారికి తెల్లవారి మీద, తెల్లవారికి నల్లవారి మీద ఆధిపత్యం లేదు అని చెప్పేసి. మరి అసలైన ముస్లిమ్స్ అంటే ఎవరు? ఖురాన్ మీద అమలు చేసేవాళ్ళు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ మీద నడిచేవాళ్ళు ముస్లిమ్స్. వాళ్ళు అరబులైనా అరబేతరులైనా నల్లవారైనా తెల్లవారైనా ఎలాంటి వారైనా సరే గడ్డం పెంచడం అన్నది మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్. బుర్కా వేయాలి, హిజాబ్ వేయాలన్నది అల్లాహ్ యొక్క ఆర్డర్. ముస్లిం అంటే తనకి తాను అల్లాని సమర్పించుకోవడం, అది అర్థం. అంతేలే కానీ అరబుల్ని ఫాలో అవ్వడం కాదు. పాపం కొంతమందికి తెలియక వాళ్ళు అరబులతో ముస్లిమ్స్ని కంపేర్ చేసుకొని ఆహా ముస్లిమ్స్ ఇలాంటి వాళ్ళు, వీళ్ళు కన్వర్టెడ్ అని చెప్పేసి పెద్ద రీల్స్ చేసేస్తారు. పాపం వాళ్ళకి తెలియదు కదా, మనం ఏం చేస్తాం. మన ముస్లిమ్స్లో కూడా చాలామంది ఉంటారు, అరబులే చెయ్యట్లేదు మనం చేయడం ఏంటి అని. మరి అరబ్ వాళ్ళు షిరిక్ చేయరండి, మరి మీరెందుకు షిరిక్ చేస్తున్నారు? అరబ్ వాళ్ళలో చాలా క్వాలిటీస్ ఉన్నాయి, వాళ్ళు కైండ్ హార్టెడ్గా ఉంటారు, చారిటీ ఎక్కువగా చేస్తారు. మరి మనం ఎందుకు చేయట్లేదు? మనం ఎప్పుడు కూడా మంచిని చేయమండి, చెడునైతే త్వరగా ఆకర్షించుకుంటాం, త్వరగా ఫాలో అవుతాము. సో మీరు అరబుల నుంచి కంపేర్ చేసుకోకండి, ఖురాన్ మరియు హదీస్ని ఫాలో అవ్వండి అంతే. అస్సలాము అలైకుం.